Hi guys, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో second match S R H versus R R. So ఈ మ్యాచ్లో SRH అయితే ఫార్టీ రన్స్ తర్వాత ఈజీగా గెలుపొందింది. సో ఈ మ్యాచ్లో ఉప్పల్లో అందరూ వర్షం పడుతుంది అనుకున్నారు, కానీ ఉప్పల్లో వర్షం పడలేదు, సిక్సర్ల వర్షం అయితే కురిసింది. సో ఈ మ్యాచ్లో ఏం జరిగిందో ఒకసారి మనం డీటెయిల్గా చూద్దాము. సో ముందుగా రాజస్థాన్ అయితే టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంది. సో తర్వాత వాళ్ళు అనుకుంటుండొచ్చు ఎందుకు ఫీల్డింగ్ తీసుకున్నామని. సో SRH బ్యాటింగ్ అలా చేసింది మొత్తము. సో బ్యాటింగ్ వచ్చినప్పుడు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఎలాగో మనకు తెలిసిందే, ప్రీవియస్ సీజన్ ఎలా ఓపెన్ చేశారో ఈసారి కూడా అలానే ఓపెన్ చేశారు. స్టార్టింగ్ నుంచే బౌలర్లకైతే ఊచకోత చూపించారు మనోళ్ళు. అభిషేక్ శర్మ ఫోర్లతో డీల్ చేస్తే ట్రావిస్ హెడ్ మాత్రం మొత్తం సిక్స్లతోటే తన ఖాతా అయితే ఓపెన్ చేశాడు. సో వీళ్ళకు తోడు అభిషేక్ శర్మ తొందరనే అవుట్ అయ్యాడు. అంటే మంచి స్ట్రైక్ రేటే ఉంది, టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఒక ట్వంటీ ఫోర్ రన్స్ చేసి అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. కానీ తర్వాత వచ్చాడు ఇషాన్ కిషన్. సో అందరూ అనుకున్నారు ఇషాన్ కిషన్ ఎందుకు తీసుకుంది కావ్య వేలంలో, ఇతనికి ఇన్ని కోట్లు ఎందుకని అనుకున్నారు. కానీ దాన్ని మొత్తం రాంగ్ ప్రూవ్ చేశాడు ఇషాన్ కిషన్. సో ముందే మనకు నలుగురు ప్లేయర్స్ టాప్ గేర్లో ఆడేవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకు తోడు ఇషాన్ కిషన్ కూడా చేరిపోయాడు. సో నెంబర్ త్రీలో వచ్చి తను ఎలా ఆడాలో అలానే ఆడాడు. సో మొత్తం అటాకింగ్గా ఆడాడు. మొత్తం స్టార్టింగ్ నుంచి తను అవుట్ అయ్యే వరకు నాట్అవుట్గానే ఉన్నాడు. అలాగే నాట్అవుట్గా ఉండడం కాకుండా తన first century I P L twenty twenty ఫైవ్లో నమోదు చేసుకున్నాడు. అలాగే ఫార్టీ సిక్స్ బాల్స్లో తను సెంచరీ చేయడం మనం చూసాము. అలాగే ట్రావిస్ హెడ్ కూడా మంచి సపోర్టే ఇచ్చాడు తనకి. సో తను ఒక థర్టీ బాల్స్లో ట్వంటీ సిక్స్టీ సెవెన్ రన్స్ ఎంతో కొట్టాడు. సో తను అవుట్ అయిన తర్వాత నితీష్ కుమార్ రెడ్డితో మళ్ళీ ఇషాన్ కిషన్ పార్ట్నర్షిప్ ఉండే. సో అక్కడ కూడా నితీష్ రెడ్డి అలాగే ఇషాన్ కిషన్ ఇద్దరు రెచ్చిపోయి ఆడారు. నితీష్ కూడా మంచి స్ట్రైక్ రేట్తో ఒక టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఆడారు. అలాగే నితీష్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ క్లాసిన్ వచ్చాడు. క్లాసిన్ కూడా ఏం తగ్గేదిలే అన్నట్టు తను కూడా ఒక ఫోర్టీన్ బాల్స్ ఒక థర్టీ ఫోర్ రన్స్ చేసి లాస్ట్లో అవుట్ అయ్యాడు. కానీ క్లాసిన్ ఉండుంటే ఆ త్రీ హండ్రెడ్ మార్క్ అనేది వచ్చేది, కానీ రాలేదు. లాస్ట్లో ఇషాన్ కిషన్ తన సెంచరీ పూర్తి చేయడానికి ఒక రెండు సిక్స్లు కొట్టి దాని తర్వాత సింగిల్ తీసి తన ఫస్ట్ సెంచరీ అయితే నమోదు చేసుకున్నాడు ఐపీఎల్లో. సో ఓవరాల్గా మన బ్యాట్స్మెన్ చూసుకుంటే ఆడిన ఫైవ్ మెంబర్స్ అందరికీ టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ ఉంది. అలాగే దాని తర్వాత వచ్చిన అనికేత్ వర్మ కూడా తను కూడా రావడం రావడంతో ఒక సిక్స్ కొట్టాడు. తను కూడా టూ హండ్రెడ్ స్ట్రైక్ తోటి ఆడాడు తను కూడా ఉన్నంతసేపు. సో ఓవరాల్గా మన స్కోర్ వచ్చేసి టూ ఎయిటీ సిక్స్ వరకు అయితే వెళ్ళింది. సో దాని తర్వాత వాళ్ళు బ్యాటింగ్ వచ్చారు. వాళ్ళకి తెలిసే ఉండొచ్చు ఇక బ్యాటింగ్ స్టార్టింగ్ నుంచే వాళ్ళు హిట్టింగ్ స్టార్ట్ చేయాలి. సో అలా స్టార్ట్ చేయడంతో వాళ్ళకి ఒక టూ త్రీ వికెట్స్ అయితే తొందరగా పడిపోయాయి. సో వాళ్ళకైనా ఉంటుంది అంత స్కోర్ చూసిన తర్వాత వాళ్ళు స్టార్టింగ్ నుంచే కొట్టాలి కాబట్టి వాళ్ళు స్టార్టింగ్ నుంచి అటాక్ చేశారు. సంజు శాంసన్ ఈ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్ కింద వచ్చాడు. సో స్టార్టింగ్లో యశస్వి జైస్వాల్ తొందరనే అవుట్ అయ్యాడు. అలాగే నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి రియాన్ పరాగ్ కూడా వాళ్ళ క్యాప్టెన్ తొందరనే అవుట్ అయ్యాడు. సో సిమర్జిత్ సింగ్ మంచి పిక్ అనే చెప్పాలి, తను స్టార్టింగ్లో టూ వికెట్స్ అయితే తీశాడు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నితీష్ రాణా కూడా తొందరనే అవుట్ అయ్యాడు. సో వాళ్ళకు కూడా పవర్ ప్లేలో మంచి పార్ట్నర్షిప్ వచ్చింది, ఫిఫ్టీ ఫర్ త్రీ ఉండే. సో అక్కడ నుంచి సంజు శాంసన్ అండ్ ధ్రువ్ జురెల్ కొంచెం ఫైట్ చేశారని చెప్పాలి. కానీ స్కోర్ చూసుకుంటే టూ ఎయిటీ సిక్స్ చాలా పోయింది. సో కష్టమనే చెప్పాలి, కానీ వాళ్ళు ట్రై చేశారు. సో ఇక సంజు శాంసన్ ఒక సిక్స్టీ రన్స్, ధ్రువ్ జురెల్ ఒక సెవెంటీ రన్స్, సో అలా చేశారు వాళ్ళు. కానీ వాళ్ళ టార్గెట్ అనేది పెరిగిపోయేసరికి వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. లాస్ట్లో హెట్మేర్, శుభం దుబే కొత్తగా వాళ్ళు కొంచెం సిక్స్లు అయితే కొట్టి కొంచెం మెరిపించారు. సో ఓవరాల్గా చూసుకుంటే మన బౌలింగ్ కూడా హర్షల్ పటేల్ బాగా వేశాడు లాస్ట్లో. అలాగే ప్యాట్ కమిన్స్ కొన్ని రన్స్ ఇచ్చాడు, వికెట్స్ ఏం రాలేదు. షామి కూడా బాగా వేశాడు, ఒక వికెట్ తీశాడు. అలాగే ఈ మ్యాచ్లో యాడమ్ జంపా తీసుకున్నారు, రాహుల్ చహర్ని కొంచెం అంటే మేబీ ఫ్యూచర్లో యూజ్ చేయొచ్చు. సో యాడమ్ జంపా కూడా బాగానే వేశాడు. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి SRH ఎలా ఆడుతుందో అనుకున్నామో అలానే ఆడింది. ప్రీవియస్ సీజన్స్ని మర్చిపోయేలా ఈసారి కూడా అలానే స్టార్ట్ చేసింది. సో SRH అయితే ఫార్టీ రన్స్ తేడాతో ఈ మ్యాచ్ని అయితే గెలిచింది. సో RR బౌలర్లు అయితే ఆర్సీబీకి అయితే మొత్తం చుక్కలు చూపించారని చెప్పాలి. ఆల్మోస్ట్ ఫోర్ ఓవర్స్లో సెవెంటీ రన్స్ తను. అలాగే మిగతా బౌలర్స్ కూడా వాళ్ళకి ఎక్కడ వేయాలో, ఏ లెంత్ వేయాలో, అసలు ఎక్కడ వేయాలో కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. సో మొత్తం తల పట్టుకున్నారు వాళ్ళు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది మ్యాచ్ రివ్యూ అండి. So thanks for watching this video.